రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్లో ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమంగా నిర్మాణాలు చేపడితే కఠిన చర్యలు తప్పవని మేజర్ పంచాయతీ ప్రత్యేక అధికారి మండల తహసీల్దార్ సురేష్ హెచ్చరించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో ఎలాంటి అనుమతులు లేకుండా నిర్మిస్తున్న సెల్యులర్ నిర్మాణ పనులను ఆయన నిలిపివేయించారు. ఈ సందర్భంగా ప్రత్యేక అధికారి సురేష్ మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా అనుమతులు లేని నిర్మాణాలు చేపడితే వాటిని కూల్చివేసి యాజమాన్యులకు కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. ఇంటి నిర్మాణం కోసం ప్రభుత్వ అనుమతులను సరిచూసుకొని ప్రజలు కొనుగోలు చేసుకొని ప్రభుత్వ అనుమతులతో నిర్మాణం చేపట్టుకోవాలని సూచించారు.
ముస్తాబాద్ మండల సమస్త ప్రజలకు తెలియజేయమనగా, ఏమైనా ప్రభుత్వ స్థలాల్లో కానీ పట్టాలైనా కానీ ఎలాంటి అనుమతి లేకుండా, గ్రామ పంచాయతీ అనుమతి లేకుండా కానీ ఇల్లీగల్గా లేఅవుట్స్ కానీ అక్రమ కట్టడాలు కడితే మాత్రం వాటిని ఇమీడియట్లీ తొలగించి తొలగించేస్తాము. మీరు పద్ధతి ప్రకారం, రూల్ ప్రకారంగా, గ్రామ పంచాయతీ నిబంధనల ప్రకారం పర్మిషన్ తీసుకున్న తర్వాతనే ఆల్ ఇప్పుడు గ్రామ పంచాయతీలలో సర్పంచ్ల పదవి కాలం అయిపోయింది కాబట్టి ఆల్ స్పెషల్ ఆఫీసర్స్ అపాయింట్ చేశారు కలెక్టర్ గారు. మీరు స్పెషల్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి వారి యొక్క అనుమతి తీసుకున్న తర్వాత మీరు కట్టుకోవాలి. అలా అనుమతి తీసుకోకుండా కట్టాలని చేసినట్లయితే ఇమీడియట్లీ వాటిని తొలగించడం జరుగుతుంది. ఈరోజు ముస్తాబాద్ గ్రామ పంచాయతీల పరిధిలో గ్రామ పంచాయతీలు ఇల్లీగల్గా సెల్లార్ కడుతుంటే అది ఎలాంటి అనుమతి లేదు, అనుమతి లేకుండా కడుతుంది కాబట్టి వాటిని ఇమీడియట్లీ తొలగించడం జరిగింది.